తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ సోమవారం పద్దెనిమిదో వార్డులో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా పెన్షన్ల పంపిణీ వ్యవస్థను సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలుగా ప్రతి నెల ఒకటవ తేదీనే పెన్షన్లు అందజేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వంలో పెన్షన్ల విధానాలు అస్తవ్యస్తంగా ఉండి ప్రజలు ఇబ్బంది పడ్డారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మొదటి నెలలోనే పెంచిన పెన్షన్ ఏడు వేల రూపాయలు అందించిన విషయాన్ని గుర్తు చేశారు. సాధారణ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు పెంచినట్లు చెప్పారు. పదిహేడు నెలల్లో యాభై వేల కోట్లకు పైగా పెన్షన్లు ప్రజల ఖాతాలో జమ అయ్యాయని తెలిపారు. తణుకులో ముప్పై ఆరు వేల మందికి పెన్షన్లు అందిస్తున్నట్లు వెల్లడించారు. వాలంటీర్ల అవసరం లేకుండానే సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు ఇంటింటికి వెళ్లి మొదటి తేదీనే పెన్షన్లు అందిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తూ ప్రభుత్వం అన్ని వర్గాలకు సంక్షేమాన్ని చేరవేస్తుందని అన్నారు.
పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఒకటవ తేదీ ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో క్షేత్రస్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, పట్టణంలో వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కూటమి పార్టీల శ్రేణులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదిహేడు నెలలుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తేదీ ఏదో ఒక గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ఒక భరోసా కల్పిస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వంలో పెన్షన్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు దఫాలుగా ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరం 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 పెంచి ఆ రోజు ఒక అస్తవ్యస్త విధానాలతో పెన్షన్దారులందరినీ కూడా మోసం చేసినటువంటి విషయాన్ని ఈరోజు మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చారో అటువంటి హామీని వెంటనే మొదటి నెల అమలు చేసి ప్రభుత్వం రాకముందు ఎన్నికలప్పుడు మూడు నెలలు కూడా పెన్షన్లు కల్పిస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్ని, మూడు నెలలు పెన్షన్ని కూడా ఆ రోజు అందించడం జరిగింది. వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు మొదటి నెలే పెంచడం జరిగింది. సో ఆ విధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయడంతో పాటుగా ఈరోజు దివ్యాంగులకు కూడా ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ని అందిస్తుంది ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఈరోజు ఎక్కువ పెన్షన్ ఇచ్చేటటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇప్పటి వరకు ఈ పదిహేడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై వేల కోట్ల పైగా ఈరోజు ప్రజల ఖాతాల్లోకి ప్రజలకి ఈరోజు పెన్షన్ల ద్వారా అందించడం జరిగింది. మన నియోజకవర్గంలో, తణుకు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది ప్రతి నెల ఒకటవ తేదీ. గతంలో వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దుష్ప్రచారం చేశారు. దానికి విరుద్ధంగా ఈరోజు మొదటి తారీఖే ఉదయం పది గంటల లోపు దాదాపు తొంభై ఐదు శాతం పెన్షన్ని అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు వాలంటీర్లు లేకపోయినప్పటికీ కూడా సచివాలయం సిబ్బంది, అదేవిధంగా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఒకవేళ మొదటి తేదీ ఏదైనా సెలవు వస్తే ముందు రోజే ముప్పై ఒకటో తేదీనే పెన్షన్లు అందించినటువంటి పరిస్థితి. ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వారందరూ కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే సూపర్ సిక్స్ హామీలను అమలు చేసాం, ఈరోజు అనేక మందికి పెన్షన్లు అందిస్తూ ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పదివేల రూపాయలు పెన్షన్ని ఈరోజు అందిస్తుంది ప్రభుత్వం. ఆ విధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఈరోజు అనారోగ్య బారిన పడి ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే విడోలు ఉన్నారో, ఈ విధంగా దాదాపు పదిహేను కేటగిరీల్లో పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మొదటి తేదీనే పెన్షన్లు అందిస్తున్నారు. ఎప్పుడూ కూడా లేని విధంగా నాలుగు వేల రూపాయలు, ఆ నాలుగు వేలతో మేము మందులు కొనుక్కుని అన్నీ బాగా జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో అని వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఆ విధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ఏ రాష్ట్రంలోనూ కూడా అమలు చేయని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తూ ఒక సుపరిపాలన అందిస్తూ ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో ఇంకా పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు అందించే విధంగా కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.